హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? రెండు మట్టి కళాయిలు కొన్నాను కదా, ఒకటైతే పోయింది, ఇదైతే ఉంది. దీనికైతే టూ డేస్ నేను వాటర్లో నానబెట్టాను. డైరెక్ట్ నేను గ్యాస్ మీద పెట్టడం వల్ల నాకు ఆ వేడికి కళాయి అయితే పోవడం అయితే జరిగింది ఆ రోజు. ఈ రోజు అయితే వేరే వాళ్ళు చెప్పారు, కొంచెం అయితే దాంట్లో ఆయిల్ వేసుకుని పెట్టాను. ఈ రోజు వాళ్ళు చెప్పినట్లే చేశాను, బాగుంది, బాగానే ఉందంట, అలాగేం కాలేదు. సరే అయితే ఈ రోజు అయితే బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. దీంట్లో నేను ఎగ్ కర్రీ వండడానికి అయితే తీసుకున్నాను, చిన్నది బాగానే ఉంటుంది, ఇద్దరు రోజులకైతే సరిపోతుంది అని ఈ రోజు అయితే బీరకాయ కర్రీ వండుతున్నాను.
లోన
దీంట్లోన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని తాలింపు అయితే పెట్టుకున్నాను. కొంచెం రెండు మూడు ఎల్లుల్లిపాయ రవ్వలు అయితే వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అయితే బీరకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నా కదా, అవి అయితే వేసుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న చల్లపప్పు అయితే కొంచెము వేసుకున్న దాంట్లోన చల్లపప్పు బీరకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటది. ఎంతమంది ట్రై చేసినారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎప్పుడు బీరకాయ చల్లపప్పు కూరే వండుతాను, ఎందుకంటే మనకి కలిసి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కూర కూడా ఎక్కువ అనిపిస్తుంది. బీరకాయ ఎంత ఉన్నా కొంచెమే కనిపిస్తుంది కదా, అందుకోసమని నేనైతే శనగపప్పు వేస్తాను. కొన్నిసార్లు ఆలు కూడా వేస్తాను. తగినంత సాల్ట్ అయితే వేసుకుని మూత పెట్టుకుని ఇలాగైతే మగ్గిపోయింది. తర్వాత అయితే తీసుకొని కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుని అయితే మంచిగా అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. దీంట్లో నేను టమాటా ఏమైనండి, ఎందుకంటే నాకేమో ఇష్టం ఉండదు, టమాటా అయితే పులుపుల్లాగా అనిపిస్తుంది, అందుకోసమే నేనైతే వేయను. లాస్ట్ అయితే అయిపోయిందండి. కొంచెం అయితే కొత్తిమీర వేసుకొని దింపుకోవడం సింపుల్ అండి బీరకాయ కర్రీ అయితే. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తున్నారండి. మీరు కూడా మట్టి కళాయి తీసుకుంటే నాలాంటి తప్పు మీరు కూడా చేయకూడదండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ టైం అయితే గ్యాస్ మీద పెట్టండి. Okay, bye bye.